మెదక్ జిల్లా చిలిపిచేడు మండలం రామదాసుగూడ రామాలయంలో స్థానిక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పూజలు నిర్వహించారు. తదనంతరం వివిధ గ్రామాల గుండా ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ అభ్యర్థికి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కార్యకర్తలకు సూచించారు. కాంగ్రెస్ ఆర్ గ్యారంటీలు హామీలు అబద్దాలు చెప్పి గద్దెనెక్కిందని ఆమె విమర్శించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు అశోక్ రెడ్డి మరియు వివిధ గ్రామాలకు చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు, నాయకులు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఇందులో భాగంగా society vice chairman Ramachandra Reddy, sarpanch Gopal Reddy, Laxman, Sudhakar, Bhikshapathi, Yadagiri Kishan Reddy నాయకులు పాల్గొని విజయవంతం చేశారు.
వాళ్ళు కళాకారులా? వాళ్ళు వెనకనే పెడతారేమో.
వాడెవ్వడో వచ్చి కూటమి పెడితే, వీడెవ్వడో వచ్చి కుట్రలు చేస్తే.